సింగిల్ యూజ్ ప్లాస్టిక్ తరిమేయండి. పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను తరిమేయాలని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ప్రజలకు పిలుపునిచ్చారు. శనివారం ఆయన రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పెందుర్తి మండల పరిషత్ కార్యాలయం వద్ద జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, GVMC zone 8 commissioner K Hemavathi, MPDO Venkatrao, GVMC TDP floor leader corporator Peela Srinivasarao, GVMC ఉన్నతాధికారులు అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం, పునర్వినియోగ వస్తువులను ప్రోత్సహించాలన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ప్రజలను భాగస్వామిని చేసి ప్రజాప్రతినిధులతో కలిపి పెందుర్తి నియోజకవర్గం పరిశుభ్రతకు, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిర్మూలనకు కృషి చేయాలన్నారు. వీరితో పాటు బీజేపీ పార్టీ కన్వీనర్ గొర్ల రామునాయుడు గారు, మండల పార్టీ అధ్యక్షులు కరక దేవుడు గారు, కోరుపోలు రామునాయుడు గారు, వార్డు అధ్యక్షులు గావరా కార్పొరేషన్ డైరెక్టర్ వేగి పరమేశ్వరరావు గారు, దాడి సంతోష్ గారు, సేనాపతి సోమశేఖర్ గారు, బైలపూడి హరగోపాల్ గారు, గొర్ల అప్పారావు గారు, ఆర్ఎస్ నాయుడు గారు, జితేంద్ర గారు మరియు స్థానిక పెందుర్తి మండలం మరియు జీవీఎంసీ 96వ వార్డు ఉమ్మడి ఎన్డీఏ మహాకూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఈ యొక్క అవగాహన కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రతి ఇంటి నుంచి మేము గతంలో ఒక 15-20 సంవత్సరాల క్రితం ఫారెన్ వెళ్తే మన దగ్గర పోలీస్ కానిస్టేబుల్ నాలుగు రోడ్డు జంక్షన్లో లేకపోతే ఏ లైట్ వెలుగుతుందో మనకు అనవసరం, కేసు రాయడు అనుకుంటే మనం వెళ్ళిపోతాం. కానీ కొన్ని దేశాల్లో తెల్లవారుజామున 2కి 3కి సిగ్నల్ పడినా నిర్మానుష్యంగా రోడ్లున్నా ఆ వాడి కారు తప్ప ఏ కారు ఏ రోడ్డు క్రాస్ చేసే పరిస్థితి లేకపోయినా వాడు బ్రేక్ వేసి ఆగిపోతాడు. రోడ్డు పక్కన లెట్రిన్లు కానీ, మలమూత్ర విసర్జనలు కానీ, లేకపోతే పోలీసు రూల్స్ అతిక్రమించడం కానీ ఏమీ ఉండవు. కొన్ని సీసీ కెమెరాలు ఉన్నాయి, వెళ్ళిపోతే కేసు రాస్తారంటే అవేమీ లేకపోయినా అంత బాధ్యతగా ఉంటారు. చాలా చిన్న చిన్న దేశాల్లో కూడా అలాంటివి జరుగుతూ ఉంటాయి. పొరపాటున ఎవరన్నా ఒక ప్లాస్టిక్ రోడ్డు మీద వేస్తే అది చూసిన పౌరుడు బాధ్యతగా దాన్ని తీసి చక్కగా చేత్తో పట్టుకుని బండి పక్కన పార్క్ చేసి అది తీసి ఆ డస్ట్బిన్లో వేసి వెళ్తూ ఉంటారు. అంటే ప్రజలకి భాగస్వామ్యం రావాలనేది నా మనవి. మన ప్రజలను భాగస్వాములు చేయాలా. మనం స్కూల్ పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు చైతన్యం తెస్తే అది మొక్కుబడిగా జరగకుండా ప్రతి ఇంటిలోనూ కూడా బాధ్యత తీసుకోవాలని చెప్పి మనవి చేస్తా ఉన్నా. ఏ కార్యక్రమం చేసినా ప్రభుత్వం కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతుంది, అది మన డబ్బు, ప్రజాధనం వృధా అవుతుంది తల్లులారా. ఎక్కువగా ఆడవాళ్ళు చైతన్యం అయితే ఈ కార్యక్రమాలు పరిపూర్ణత వస్తుంది, పరిపూర్ణంగా జరుగుతాయి. మీరు తల్లులు ఇంట్లో అత్తమామల దగ్గర నుంచి, భర్త దగ్గర నుంచి, మీ ఎదిగిన పిల్లల దగ్గర నుంచి అందరికీ కూడా మీరు చెబితే ప్రతి ఇంటి నుంచి కూడా మహిళ భుజాన్ని వేసుకుంటే జరగందేమీ లేదమ్మా. దయచేసి ప్లాస్టిక్ వల్ల పడుతున్న ఇబ్బందుల్ని ఇవన్నీ కూడా ఇక్కడ చూసినవన్నీ కూడా ఇప్పుడు మన జోనల్ కమిషనర్ గారు చెప్పారు, ప్లాస్టిక్కి వాడకుండా ప్రత్యామ్నాయాలు. మరి ఇవి పెద్ద కాస్ట్లీ ఏం కాదు, ప్లాస్టిక్కే వాడాలని.
శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. Visakha GVMC floor leader Peela Srinivas గారికి, జోనల్ కమిషనర్ గారికి, ఎంఆర్ఓ, ఎండిఓ, ఇతర అధికారులందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి రామనాయుడు గాని, ఇతర మా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకి, మరి కార్యక్రమంలో భాగస్వాములైన వివిధ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇది బాధ్యతతో చేయాల్సిన పని. నాకెందుకులే అనుకుంటే ప్రభుత్వం ఇచ్చిన కార్యక్రమాలు, ప్రభుత్వం ఏ కార్యక్రమం తీసుకున్నా కోట్లాది రూపాయలు ఖర్చు పెడతామమ్మా. మనం ఏదో మొక్కుబడిగా చేయకుండా ప్రజల్ని భాగస్వాముల్ని చేసి, ప్రజలకు కూడా బాధ్యత ఉంది. అధికారులు, రాజకీయ నాయకులు ఏదో చెప్పారులే ఒక గంట మనం వచ్చామా వెళ్ళామా అన్నట్టు కాకుండా ప్రతి ఇంటి నుంచి కూడా ఇది ఒక ఉద్యమంలాగా, ఎందుకంటే ఇది ఎవరి కోసమో కాదు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, లేకపోతే ఎమ్మెల్యేలు, ఈ ఫ్లోర్ లీడరు, అధికారులతో వాళ్ళ ఇళ్లలో సమస్య కాదు ఇది. ఇది మన సమాజ సమస్య. కాలుష్యం కానీ, పొల్యూషన్ కానీ, ఇలాంటి ప్లాస్టిక్ వాడకం కానీ ఎంత అనర్థాలు ప్రజలకు తెలియజేసి వాడకుండా వాడాలంటే భయపడే విధంగా వాళ్ళ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్లో భాగంగా జనవరి నుంచి నెలకి ఒక కార్యక్రమం తీసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తున్న విషయం మీడియా మిత్రులకు తెలుసు. ఈ రాష్ట్రాన్ని పారిశుద్ధ్యంగా ఉంచడం కోసం అనేక కార్యక్రమాలు తీసుకుని ఈ రాష్ట్రాన్ని పొల్యూషన్ లేని రాష్ట్రంగా, పారిశుద్ధ్యం మెరుగుపడే రాష్ట్రంగా తీర్చిదిద్దాలన్న ఒక సంకల్పంతో దేశంలో ప్రధానమంత్రి మోడీ గారు ఇచ్చిన పిలుపుకు చాలా ఘనంగా స్పందించిన మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరుగుతున్న కార్యక్రమం ఇది.
పైపెట్టలేవు.
ఎక్కడికి వెళ్ళినా నిన్న మీటింగ్లో కూడా జనసేన ఆవిర్భావ సభలో కూడా పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఇక్కడ మీటింగ్లో జరిగిన తర్వాత రేపొద్దున్న ఇక్కడ పడిన ఏ వస్తువైనా కూడా జనసేన కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలతోనే క్లీన్ చేయిస్తా, నేనే ఉండి అని చెప్పి మీటింగ్ స్టార్టింగ్లోనే చెప్పడం కూడా జరిగింది. అంటే ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ పారిశుద్ధ్యం మీద తీసుకుంటున్న కార్యక్రమాలు ఇవి. మరి జనవరిలో అయితే పర్యావరణాన్ని రక్షించడం కోసం, పరిశుభ్రంగా ఉంచడం కోసం కార్యక్రమం చేశాం. ఫిబ్రవరిలో నూతన సంవత్సరంలో పరిసరాలను శుభ్రం చేస్తూ చెట్లను కత్తిరించుట, రోడ్లు పక్కన ఉన్న చెట్లు కానీ పార్కుల్లో ఉన్న చెట్లను కానీ కత్తిరించే కార్యక్రమాలన్నీ చేశాం. మరి మూడో నెల మార్చిలో ప్లాస్టిక్ నివారణ, సముద్ర గర్భంలో పడినా కూడా ప్లాస్టిక్ వల్ల పర్యావరణాన్ని ఉప్పే, అలాంటిది బయట మనం వాడి పారేస్తే అది విషం జిమ్మినట్టే. ప్లాస్టిక్తో వచ్చే ఇబ్బందుల్ని ప్రజలకు తెలియజెప్పి వన్ టైం తర్వాత ప్లాస్టిక్కి పారేస్తే దాన్ని డిస్ట్రాయ్ చేయడం తప్ప ఎక్కడ పడితే అక్కడ పారేయొద్దని చెప్పడం, దాని తర్వాత దాని ప్లేసులో ఏవి వినియోగించాలనే దాని మీద కూడా ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమం ఈ మార్చి నెలలో తీసుకోవటం జరుగుతూ ఉంది. పెద్ద ఎత్తున మీడియా మిత్రుల సహకారంతో ప్రజల్ని చైతన్యపరిచి ప్రజలకు తెలియజేయమని చెప్పి మిమ్మల్ని కూడా కోరుతూ, మరి చెప్పటం కాదు పాటించటం ముఖ్యం. ఇక్కడున్న రాజకీయ నాయకులు కానీ మా అధికారులు కానీ వాళ్ళని కోరేది నేను ఒకటే, ఏదో మొక్కుబడిగా ఒకరోజు కార్యక్రమం చేసినట్టు కాకుండా అనునిత్యం మనకు ఎదురుపడిన ఏ పరికరాన్నైనా ఇది సమాజానికి హాని చేస్తుందంటే దాన్ని తొలగించే కార్యక్రమం చేసుకుంటూ వెళ్తేనే మన అనుకున్న వాళ్ళకు కూడా ఆ నడవడిక అలవాటు అవుతుంది. కాలుతో.